October పద్నాలుగవ తారీఖు శనివారంతో amavasya కలిసి వస్తుంది. సహజంగానే శనివారంతో amavasya కలిసి వస్తే అది అద్భుతమైనటువంటి రోజు, శని amavasya అని చెబుతూ ఉంటారు. ఇక అలానే ఈ నెల పద్నాలుగవ తారీఖు అక్టోబర్ శనివారం అమావాస్యతో పాటు సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. అయితే పితృపక్షంలో వచ్చిన mahalaya amavasya రోజు సూర్యగ్రహణం ప్లస్ శనివారం కావటంతో ఈరోజు చాలా పవిత్రమైనటువంటిది, అలానే చాలా శక్తివంతమైనటువంటిది, చాలా అరుదైనటువంటిది అని వేదశాస్త్ర జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మరి అరుదైనటువంటి రోజు, చాలా శక్తివంతమైనటువంటి రోజున మనం kukkaki ఏది పెడితే మన జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోయి మనం లక్షలు కోట్లు సంపాదిస్తామో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా మూగ జీవులకి కొంత శక్తి అనేది ఉంటుంది అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. అలానే ఈ సృష్టిలో ప్రకృతి పరంగా ఎన్నో జీవులు, మూగజీవులు, జంతువులు ఉన్నాయి. అయితే అందులో కొన్ని జంతువులు ముందుగానే మనకు ఏం జరగబోతుందో తెలిపే గుణాన్ని కలిగి ఉంటాయి. అంటే వాటికి దివ్య దృష్టి అనేది ఉంటుంది. అలానే కుక్క కూడా ఒకటి. కుక్క కాలభైరవుని వాహనం కాబట్టి kukkaki ఈ పితృపక్షంలో వచ్చిన శని amavasya రోజు ఇది పెట్టడం వల్ల పితృదేవతల ఆశీస్సులు కలుగుతాయి. శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటపడతాము. కాలభైరవుని ఆశీస్సులతో ఏ దుష్టశక్తి పీడలు, భయంకరమైనటువంటి దుష్టశక్తి ప్రభావాన్ని కూడా తొలగించుకోవచ్చు. ఏ దుష్టశక్తి పీడ కూడా మనల్ని ఏమీ చెయ్యలేదు. అంతేకాదు, ఐశ్వర్యం ఏ విధంగా రావాలో ఆ విధంగా వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. సాధారణంగా పితృపక్షంలో పితృదేవతలను పూజిస్తూ ఉంటాము. అయితే ఈ పితృపక్షంలో ఉండే పదిహేను రోజుల్లో ఏదో ఒక రోజు పితృదేవతలను పూజించడం ఆనవాయితీ. అలానే పితృదేవతలను ఈ పదిహేను రోజుల్లో ఏ ఒక్కరోజు పూజించినా మంచి ఫలితం కలుగుతుంది. పితృదోషాల నుండి విముక్తి పొందుతాము. అలానే ఈ mahalaya amavasya రోజు ఎవరైతే ఈ పదిహేను రోజుల్లో వీలు కాదో పితృదేవతలను పూజించటం, ఇక చివరిగా వచ్చిన ఈ mahalaya amavasya రోజునైనా సరే పితృదేవతలను తప్పనిసరి పూజించాలి. పితృతర్పణాలు చేయాలి. పితృదేవతల పేరు పైన అన్నదానం చెయ్యాలి. వీలైతే వస్త్రదానం, కుదిరితే dabbu దానం. ఎవరైనా బ్రాహ్మణునికి ఒక వెండి గిన్నె, మనకు స్తోమతని బట్టి, ఒకవేళ స్తోమత ఉంటే వెండి గిన్నెలో నీరుని పోసి దానం చెయ్యాలి. ఇక ఈ మహాశక్తివంతమైనటువంటి శనివారంతో mahalaya amavasya ప్లస్ సూర్యగ్రహణం కలిసి వస్తుంది.
ఈ అరుదైనటువంటి రోజున ఎవరైనా బ్రాహ్మణుడికి ఒక కేజీన్నర నల్ల నువ్వులు నల్లటి వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను బ్రాహ్మణులకి దానంగా ఇవ్వండి. ఇక ఈ విధంగా ఎవరూ దానం తీసుకోకపోతే గనక ఆ నల్ల నువ్వులను తీసుకొని వెళ్ళి మీకు దగ్గరలో ఉన్న శనీశ్వరుని ఆలయంలో శని భగవానుని దగ్గర పెట్టండి. ఇలా పెట్టి శనీశ్వరుని దగ్గర అంటే నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. నల్ల నువ్వుల నూనెతో అంటే నల్ల నువ్వుల నూనె అందుబాటులో లేకపోతే మామూలుగా నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. నల్ల నువ్వులను నల్లటి వస్త్రాన్ని శనీశ్వరునికి సమర్పించండి, అంటే నవగ్రహాలకి సమర్పించండి. ఇలా ఎవరైతే ఈ మహాశక్తివంతమైనటువంటి శనివారంతో కలిసి వచ్చే amavasya ప్లస్ సూర్యగ్రహణం రోజు చేస్తారో వారికి జన్మ జన్మాల దరిద్ర పీడలు అనుభవిస్తున్నా సరే ఆ రోజు నుండి ఆ పాపాల నుండి విముక్తి కలగవలసిందే. తప్పనిసరి ఈ శక్తివంతమైనటువంటి రోజును ఎవరూ కూడా వదులుకోవద్దు. ఈ శక్తివంతమైనటువంటి శని amavasya రోజున శనీశ్వరుని అనుగ్రహం కూడా కలుగుతుంది. కుక్క శనిదేవుని వాహనం కూడా. మరి కుక్క అనేది మనకు ముందుగానే కొన్ని సంకేతాలను ఎలా తెస్తుంది అంటే, కుక్క మన ఇంటి ముందు అధికంగా ఏడుస్తూ ఉంటే గనక ఆ ఇంట్లో ఏదో కీడు జరగనుంది, మరణం సంభవించనుంది అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. శాస్త్రం చెప్పడమే కాదు, కొన్నిసార్లు మనం కూడా గ్రహిస్తూనే గమనిస్తూనే ఉంటాము. మన చుట్టుపక్కల పరిసరాలలో కొన్ని సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. అలానే కుక్కలన్నీ ఒకే చోటు ఏడుస్తూ ఉంటే గనక ఆ వీధిలో ఎవరి ఇంట్లోనో ఏదో ఒక ఆపద సంభవించనుంది అని అర్థం అని శాస్త్రం చెబుతుంది. అలానే కుక్కలు మట్టిలో కానీ బూడిదలో కానీ బొర్లి లేసి ఒకేసారి ఎక్కువగా ఏడుస్తూ ఉంటాయి. అప్పుడు కుక్కలు స్వర్గలోకాన్ని చూసి వస్తాయి అని, అందుకే అలా ఏడుస్తూ ఉన్నాయి అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. ఇలా కుక్కలకి ప్రకృతిలో జరిగే సంఘటనలు ముందుగానే గ్రహించే శక్తి అనేది ఉంటుంది. మరి ఈ కుక్కలకి ఈ శని amavasya రోజు ఇది పెట్టడం వల్ల జాతక దోషాల నుండి విముక్తి పొందవచ్చు, జన్మజన్మాల దరిద్రాలు తొలగించుకోవచ్చు, తెలిసి తెలియక చేసిన పాపకర్మాల నుండి బయటపడవచ్చు. ఇంతటి శక్తివంతమైన రోజు, చాలా అరుదైనటువంటి రోజును అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి kukkaki ఏది పెట్టాలి అంటే, మన ఇంటికి కుక్క వచ్చినా, ఇంటి దగ్గరలో కుక్క ఉన్నా సరే kukkaki ఇది pettandi. కుక్క చాలా విశ్వాసం కలిగినటువంటిది. మనిషి కూడా ఉప్పు ఇవాళ తిని రేపు మర్చిపోవచ్చు, కానీ కుక్క మాత్రం చాలా విశ్వాసంతో ఉంటుంది. మనం ఒకరోజు ఆహారాన్ని పెట్టినా సరే ఆ ఆహారాన్ని పెట్టినట్టు అంటే ఆ విశ్వాసంతో ఆ నమ్మకంతో మనకు ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది. మనకు చెడు వ్యక్తుల నుండి విముక్తిని కలిగిస్తుంది, చెడు వ్యక్తుల నుండి మనల్ని రక్షిస్తుంది, అలానే దుష్టశక్తుల ప్రభావం నుండి రక్షిస్తుంది. కుక్క మన వెంటే ఉంటే మనకు సాక్షాత్తు ఏదో ఒక పెద్ద దైవం మన వెంటే ఉన్నట్టు. కాబట్టి కుక్క ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది, చాలా విశ్వాసంతో ఉంటుంది. మరి ఈ kukkaki ఈ శని amavasya రోజు ఏది పెట్టాలి అంటే పెరుగన్నాన్ని ఆహారంగా pettandi. పెరుగు అంటే kukkaki చాలా ఇష్టం. పెరుగన్నం లేకపోతే పాలు కలిపినటువంటి అన్నాన్ని కూడా ఆహారంగా పెట్టవచ్చు. ఇలా kukkaki పెరుగన్నాన్ని కానీ పాల అన్నాన్ని కానీ కలిపి ఈ శని amavasya రోజు ఆహారంగా పెడితే గనక నిజంగా మీకు ఉండే దరిద్రం అంతా తొలగిపోతుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఉండే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ఇలా పెరుగన్నాన్ని లేదా పాల అన్నాన్ని kukkaki పెట్టాక ఈ మంత్రాన్ని మూడుసార్లు మీరు జపించండి. ఆ మంత్రం ఏమిటి అంటే శం శనర్చనాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి. శం శన్ ఆర్చనాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటపడతారు, దుష్టశక్తి ప్రభావాల నుండి విముక్తిని పొందుతారు. శనీశ్వరుని అనుగ్రహంతో లక్షలు కోట్లు సంపాదిస్తారు. అంతేకాదు, మీకు ఉండే దరిద్ర బాధలు, ఇంట్లోని ఒంట్లోని దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. మీ చుట్టుప్రక్కల ఉండే ప్రతికూల శక్తులన్నీ మీకు అనుకూలంగా మారుతాయి. ఎందుకంటే ఈ అమావాస్యకు ఉండే ప్రత్యేకతే అది. అలానే శనీశ్వరుని బాధల నుండి బయటపడాలి అంటే ఈ శని amavasya రోజున ఒక తాంబూలం కానీ ప్లేటుని కానీ తీసుకొని అందులో నిండుగా నువ్వుల నూనెను పోసి అందులో మీ ముఖాన్ని చూసుకోండి. ఆ తర్వాత ఆ నూనెను ఏదైనా నవగ్రహాల దగ్గర దీపాన్ని వెలిగించండి. ఆ దీపం ఎలా అంటే ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకొని అందులో విడివిడిగా పన్నెండు వత్తులను వేసి ఈ నూనెను అందులో పోసి ఆ దీపాలను వెలిగించండి. ఇలా నవగ్రహాల దగ్గర పెద్ద మట్టి ప్రమిదలో పన్నెండు దీపాలు విడివిడిగా నువ్వుల నూనెతో వెలుగుతూ ఉండాలి. ఇలా చేస్తే ఘోరమైనటువంటి శని బాధల నుండి బయటపడగలుగుతారు.